జంటలు భలే సెట్ అయ్యారుగా. ఎవరు ఎవరితో జంటగా ఏర్పడ్డారో ఒకరి తర్వాత ఒకరి చెప్పండి అని బిగ్ బాస్ అడిగాడు. దివ్య, భరణి, డీమాన్, రీతు, సంజన, ఫ్లోరా, సుమన్, శ్రీజ, కళ్యాణ్, తనుజ జంటలుగా ఏర్పడ్డారు. అయితే ఇందులో కళ్యాణ్, శ్రీజ జంటగా ఆడతారని అందరూ అనుకున్నారు. కానీ శ్రీజ ఇక్కడ కాస్త అతి తెలివి చూపించింది. లాస్ట్ టైం ఇలానే జంటలుగా పెట్టి ఒకరితో ఒకరికి టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. అలా పెడితే కళ్యాణ్తో ఆడాల్సి వస్తుందని తెలివిగా సుమన్ని సెలెక్ట్ చేసుకుంది శ్రీజ. కళ్యాణ్ కూడా అదే ఫార్ములాలో తనుజాని ఎంపిక చేసుకున్నాడు. కానీ బిగ్ బాస్ అంతకంటే తెలివిగా జంటలుగానే టాస్క్లు పెట్టాడు. పట్టు వదలకు టాస్క్. డేంజర్ జోన్లో ఉన్న సభ్యులకి నేను ఇస్తున్న మొదటి టాస్క్ పట్టు వదలకు. స్టార్ట్ బజర్ మోగగానే డేంజర్ జోన్లో ఉన్న ప్రతి జంటలో నుంచి ఒకరు తమకి కేటాయించిన సీసా హ్యాండిల్ని పట్టుకోవాలి. జంటలోని మరో సభ్యుడు అక్కడున్న హర్డిల్స్ని దాటుకుని వెళ్ళి శాండ్ పిట్లో ఉన్న ఇసుకను బకెట్లో సేకరించి తిరిగి ఆ హర్డిల్స్ని దాటుకుని వచ్చి తాము ఈ పోటీలో చూడకూడదు అనుకునే జంట పట్టుకున్న సీసా బాక్స్లో ఇసుకని నింపి ఆ బాక్స్ బరువుని పెంచి దాన్ని ప్లాట్ఫామ్కి టచ్ అయ్యేలా చేయాలి. ఏ జంట అయితే తమ సీసాని ప్లాట్ఫామ్కి టచ్ అవ్వకుండా వీలైనంత ఎక్కువసేపు పట్టుకుంటారో వాళ్ళు ఈ టాస్క్లో కొనసాగుతారు. ఈ టాస్క్లో కొన్ని నియమాలున్నాయి. సీసా హ్యాండిల్ని కేవలం మీ చేతులతో మాత్రమే పట్టుకోవాలి. ఈ టాస్క్లో మొదటి స్థానం సాధించిన జట్టుకి 100 పాయింట్లు, రెండో స్థానానికి 80, మూడో స్థానానికి 60, నాలుగో స్థానానికి 40, ఐదవ స్థానం సాధించిన జంటకి 20 పాయింట్లు లభిస్తాయి. ఈ టాస్క్కి ఎమాన్యుల్ రాము సంచాలకులు అంటూ బిగ్